Absolutely yes. ఇప్పుడు త్రినాథరావు గారి మాటలు విందాము.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అలాగే మమ్మల్ని అభిమానించి వచ్చిన అభిమానులు కూడా నమస్కారం. ఎప్పుడు వాయిస్ గట్టిగా వచ్చేది, ప్రొడ్యూసర్ అనుభూతికి వాయిస్ డల్ అయిపోయింది. ఎందుకంటే ఆ జోష్ తగ్గింది. అంటే తెలియదే ఉంది, సినిమా రిలీజ్ ముందు టెన్షన్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నెత్తిమే పడుతూనే ఉన్నాయి. ఒకటి ఒకటి సాల్వ్ చేసేస్తాం, అయిపోతున్నాయి అండి. అయితే ప్రాబ్లం ఏంటంటే అసలు నేను ఈ మధ్యకాలంలో థియేటర్లు చూస్తున్నా కదా, అసలు రావట్లేదు జనాలు అస్సలు. నేను ఇంచుమించుగా ఈ మధ్య షూటింగ్లని అదని ఇదని బాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కువ తిరగలేదు కానీ ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో బాగా తిరిగాను. అసలు రావట్లేదు, ఎందుకు అర్థం కాదు. అది ఎవరైనా సరే, ఏ స్టార్ అయినా రావట్లేదు. షోలు పడట్లేదు, మీకు తెలుసా? షోలు పడట్లేదు. సెకండ్ షోలు అయితే మ్యాక్సిమం తీసేశారు, క్యాన్సిల్, ఏం లేవు. ఫస్ట్ షోలు పర్వాలేదు వేస్తున్నారు. అసలు దారుణంగా ఉంది సినిమాల పరిస్థితి. నేను అంటే ఇది ఏదో చెప్పడం కదా, నేను స్వయంగా నా కళ్ళతో చూసా వెళ్ళి థియేటర్కి వెళ్ళి, అంత దారుణంగా ఉంది సినిమా పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంతమంది కొత్త వాళ్ళని పెట్టుకొని తీసిన సినిమా రిలీజ్ చేయాలంటే అసలు భయం వేసేస్తుంది. స్టార్స్కే రావట్లేదు, ఇంక మనకెవరు వస్తారని చాలా భయం వేస్తుంది నిజంగానే. 18th cinema date announce చేసిన మాట వాస్తవం. ఆ రోజు ఫస్ట్ మేమే అనౌన్స్ చేసాం. కానీ దాన్ని మళ్ళీ 25thకి మార్చామంటే భయం, ఇదే భయం. క్రికెట్ మ్యాచ్లు బాగా చూస్తున్నారు, సాయంత్రం అయితే ఎక్కువ క్రికెట్ మ్యాచ్లు చూస్తున్నారు బాగా. అంటే ఇది నిజాలండి, అబద్ధాలు కాదు. సో అందువల్ల థియేటర్కి అంటే ఒక్క క్రికెట్ మ్యాచ్ అని చెప్పను కానీ మరి ఎందుకు థియేటర్స్కి రావట్లేదు జనాలు? మరి మనం వాళ్ళని అట్రాక్ట్ చేయలేకపోతున్నామా ఆడియన్స్ని? ఏంటో అర్థం కావట్లేదు. ఈ లాజిక్ ఏంటో అర్థం కావట్లేదు, రీజన్ ఏంటో అర్థం కావట్లేదు. సో 18th అని 25thకి మార్చామంటే ఇది భయం ఒకటి. రెండోది, ఆ రోజు ఇంచుమించుగా 4-5 సినిమాలు అనౌన్స్ చేశారు వెంట వెంటనే, 6 మూవీస్. పైగా వాళ్ళ పబ్లిసిటీ అది చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. నా దగ్గర అంత డబ్బు లేదు, అయిపోయింది మొత్తం, అంత డబ్బు ఖర్చు పెట్టలేను. సో ఉన్న నా వాయిస్ను వాడుకునే నేను ముందుకు నా సినిమా రిలీజ్ చేయాలి, అంతకుమించి ఇంకేం లేదు. సో మరి ఇప్పుడు ఎందుకంటే ఇంకా ఎప్పుడో సీజన్ వచ్చినప్పుడు రిలీజ్ చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఇప్పటికే 2 years అయిపోయింది స్టార్ట్ చేసి. వీళ్ళందరూ అప్పుడు పెళ్ళి కాని పిల్లలు, ఇప్పుడు ఇందులో చాలామంది పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. సో ఇంకా లేట్ అయితే పిల్లలు కూడా పుట్టేస్తారు. సో కాబట్టి ఇక నేను వాళ్ళ మొహాలు చూడలేకపోతున్నాను ఎప్పుడూను. ఎప్పుడన్నా రిలీజ్ ఎప్పుడు చేస్తావన్నా, ఎప్పుడు ఫినిష్ చేస్తావన్నా అంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లా. అందరూ ఏమనుకుంటున్నారంటే త్రినాథరావు ఊరినే పేరు వాడారని అనుకుంటున్నారు. కాదు, దీనికి మొత్తం ప్రొడక్షన్ అంతా చేశారు. సో దీన్ని చేసిన తర్వాత నాకు అర్థమైంది ప్రొడ్యూసర్ల కష్టాలు. ఇన్ని కష్టాలు పడుతున్నారా ప్రొడ్యూసర్లని. మనకేమి, మనకు కావాల్సినవన్నీ రాసి ఇచ్చి వెళ్ళిపోతుంటాం రాత్రిపూట, మళ్ళీ మార్నింగ్ షూటింగ్ వచ్చేస్తాం. కానీ మనం రాసి ఇచ్చిన ఈ మార్నింగ్ మనం రాబోసరికి అరేంజ్ చేయడానికి ప్రొడ్యూసర్ నైట్ అంతా నిద్ర లేకుండా ఆ టీం అంతా, ప్రొడక్షన్ టీం అంతా ఎంత కష్టపడుతుందో ఈ సినిమాకి నేను చూశాను. అందుకే ప్రొడ్యూసర్లు అంటే నాకు విపరీతమైన రెస్పెక్ట్. సార్ నమస్తే సార్. విపరీతమైన రెస్పెక్ట్ పెరిగిపోయింది ప్రొడ్యూసర్లు అంటే. అప్పుడు అనిపించింది, నేనేందిరా యాక్షన్ కట్ట చెప్పేస్తున్నాను, నా వెనకాత నేను యాక్షన్ ఉదయం చెప్పాలి, కట్టు చెప్పాలంటే నైటు ప్రొడ్యూసర్లు ఎంత కష్టపడితే కష్టపడాలి అని విపరీతమైన రెస్పెక్ట్ పెరిగిపోయింది. ప్రొడ్యూసర్ల మీద విపరీతమైన అభిమానం పెరిగిపోయింది. సో అందువల్ల నేనే ఈ సినిమా అంత ఖర్చు పెట్టి పబ్లిసిటీ చేయలేను, అంత డబ్బులు లేవు, మరి అన్ని థియేటర్లు పెట్టలేను, అది కూడా పరిస్థితి. ఒకవేళ థియేటర్లు ఇచ్చినా పెట్టలేని పరిస్థితి. సో ఏదో కొన్ని థియేటర్లు పెట్టాలి, బాగుందంటే మౌత్ పబ్లిసిటీ స్ప్రెడ్ అయితే అప్పుడు జనాలు వస్తారు. ఇది ఒక్క నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే నా మేము వయసుకు వచ్చాం కూడా లిమిటెడ్ థియేటర్స్లోనే రిలీజ్ చేసాం ఫస్ట్ సినిమా. కానీ అది అలాగా మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యి ఆ సినిమా ఆ రోజులో బాగానే ఆడింది. అదొక్క నమ్మకం అంతే. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం ఇప్పుడు మేము. కానీ థియేటర్కి రండి, చూడండి, కొత్త వాళ్ళని అనుకోకండి. శౌర్యపాఠం అన్న సినిమా తీయడానికి గల కారణం కార్తీక్ నాకు చెప్పిన కాన్సెప్ట్. అన్న నువ్వు ఎప్పుడైనా క్రైమ్ లేని ఊరిని చూసావా అన్నాడు. క్రైమ్ లేని ఊరంటే ఏదో చిన్న క్రైమ్ అని ఉంటుందిలే అబ్బా అన్న. అసలు క్రైమే లేదన్న, ఒక్క పోలీస్ కేసు కూడా ఫైల్ అవ్వలేదన్న ఆ ఊర్లో అన్నాడు. ఏ మరీ టూ మచ్ అబ్బాయి, ఏదో చిన్న గొడవ లేకపోతే ఏదో ఒకటి ఉంటుంది కదా అని అన్న. లేదన్నా, ఒక క్రైమ్ లేని ఊరు, అసలు రికార్డ్స్ పరంగా ఆ ఊరు రికార్డ్స్లో అసలు క్రైమ్ లేదు, ఒక కేసు ఫైల్ అవ్వలేదు, అది ఇదని కార్తీక్ చెప్పాడు. నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఏంటది అన్న అంటే ఏదో ఒక కేసు, ఒక రెఫరెన్స్ ఏదో చెప్పాడు. నిజంగా నా కార్తీక్ అంటే నిజమన్నా, దాన్ని బేస్ చేసుకుని ఒక సినిమా చేద్దామన్నా అన్నాడు. చాలామంది శౌర్యపాఠం అంటే ఇందులో ఏంటి డిఫరెంట్ దొంగతనాలు చేయడానికి ట్రిక్స్ అయినా నేర్పుతారా అది ఇదని 100 డౌట్లు. కానీ కాదు, వాడి అవసరం వాడి దొంగతనం వైపు దారి చూపిస్తుంది.
చేసే ప్రాసెస్లో వాడు ఒక పాఠం నేర్చుకుంటాడు, అది చౌర్యపాఠం. అంతేగాని దొంగతనం చేయడం ట్రిక్లు ఏవో రకరకాలు రాస్తున్నారు, కాదు అవి కాదు. సో అలా కార్తీక్ నన్ను మోటివేట్ చేశాడు. నాకెందుకు అనిపించిందంటే ఇందులో ఒక టర్నల్ తవ్వి ఆ టర్నల్ ద్వారా ఇంకో దగ్గరికి వెళ్తే వాళ్ళు వెళ్ళే ప్రాసెస్లో అడ్డంకులు ఇవన్నీ సినిమా కథ. ఇది కొంచెం టెక్నికల్గా నన్ను కొంచెం ఇంప్రెస్ చేసింది. అదే ఎలా చేస్తారు ఈ టర్నల్స్ తవ్వి, మనుషులు అందులోకి వెళ్ళి, కెమెరాలు అందులోకి వెళ్ళి, ఇది ఎలా హౌ అని చెప్పి అంటే మా నాగేంద్ర ఆర్ట్ డైరెక్టర్, కార్తీక్, నేను, నిఖిల్ కూర్చొని అవన్నీ డిజైన్స్ అన్నీ ప్లాన్ చేస్తుంటే, అంటే నేను జనరల్గా ఎంటర్టైన్మెంట్ సినిమాలు చేస్తుంటాను, బట్ ఈ కైండ్ ఆఫ్ మూవీ నన్ను కొంచెం అట్రాక్ట్ చేసింది. అరే భలే ఉంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, కానీ ఇవన్నీ మనం అనుకున్న బడ్జెట్లో అవుద్దా కార్తీక్ అంటే, లేదన్నా నేను చేస్తాను, నీకు ఎందుకు, నేను నన్ను నమ్మన్నాడు. సరే అని చెప్పి నమ్మి నాకు ప్రొడక్షన్లో ఫస్ట్ ప్రోడక్ట్ ఇలాంటిది ఇంట్రెస్టింగ్ దానిలో చేద్దాం అన్నది నాకు అనిపించింది. అట్ the same time దాని తర్వాత దానికి అద్భుతమైన లవ్ స్టోరీని రాశాడు నిఖిల్, చాలా బాగా రాశాడు లవ్ స్టోరీని. అంటే మరీ దాని టర్నల మీద వెళ్ళకుండా కొంచెం ఒక లవ్ స్టోరీ కూడా యాడ్ అయితే బాగుంటుందంటే అద్భుతంగా రాశాడు. సో సాంగ్స్ ఎక్సలెంట్గా ఇచ్చాడు డేవ్ జాండ్, బ్రహ్మాండంగా ఎక్సలెంట్. మీరు సాంగ్స్ చూస్తే ఎక్కడ విజువల్స్ చిన్న సినిమా విజువల్స్ లాగా ఉండవు, చాలా కష్టపడ్డారు వీళ్ళు, హీరో, హీరోయిన్, కెమెరామ్యాన్, కొరియోగ్రాఫర్ వీళ్ళందరూ. అక్కడ అసలు జీరో లెవెల్ ఆక్సిజన్ ఆ షూట్ చేసిన దగ్గర. అసలు నేనైతే వచ్చేమన్నా, వద్దులే అంత కష్టం వచ్చాను, అప్పటికే పడిపోయారు ఇద్దరు డాన్సర్లు పడిపోయారు నాకు ఫోన్లు. అయినా సరే కష్టపడి చేశారు, ఎందుకంటే the best visuals ఇవ్వాలి అన్న ఉద్దేశంతో. అయితే ఈ సినిమా ఎందుకు చూడాలి అంటే ఇది ఒక డార్క్ కామెడీ ఫిల్మ్. ఈ dark comedy film and at the same time చూడగానే చిన్న టెక్నికల్గా చిన్న ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇందులో ఇంచుమించు 14 సెట్లు వేసాం. ఆ బెల్ కూడా సెట్టే, ప్రతిదీ సెట్టే. 14 సెట్లు వేసాం ఇంత చిన్న సినిమాకి. అంటే కొంచెం బడ్జెట్ క్రాస్ అయింది, అయినా సరే 14 సెట్లు వేసాం. చాలా కష్టపడి సినిమా తీసాం, ఏదో సినిమా తీసేయాలని తీయలేదు, చాలా కష్టపడి సినిమా తీసాం. దానికి అందరూ బాగా కోఆపరేట్ చేశారు. అలాగే ఇలాంటి సినిమాకి ఒక ఏదైనా ఒక ప్రమోషనల్ సాంగ్ ఉండాలి, దానిలో కథ ముందుకు జరగాలి అని నేను అడిగాను ఫోన్ చేసి మా రోల్ రైడ్ అని. రోల్ ఒక్క సాంగ్ కావాలి అంటే అప్పుడు వెంటనే ఇమ్మీడియట్గా స్పందించి సాంగ్ ఇచ్చాడు. ఆ సాంగ్ ట్యూన్ వాళ్ళు చేసుకున్నారు, నిఖిల్ ఇద్దరే చేసుకున్నారు. చేసుకున్న ఒకరోజు ఫైన్ డే నన్ను పిలిచారు స్టూడియోకి, నాకు వినిపించారు, బాగుందన్నాను అంతే. నేను చేసింది ఏం లేదు, అంతా వాళ్ళే. ఇందులో పనిచేసింది అంతా వాళ్ళే చేసుకున్నారు. ఊరికి నేను నా మీద భయంతో రెస్పెక్ట్తో చెప్తున్నారు, వెనకతలు నేను అన్నీ ఉండి పెద్ద చేసాను, నేనేం చేయలేదు, అన్నీ వాళ్ళే చేశారు. లాస్ట్లో ఈ క్లైమాక్స్ ఒక్కటి నాకు నచ్చక రీషూట్లో ఒక 3 సార్లు చేశాను, నిజాలు చెప్పేస్తున్నా. ఎడిటింగ్లో కూర్చున్నాను. And at the same time re రికార్డింగ్లో లాస్ట్లో ఒక 5 డేస్ కూర్చున్నాను. రీ రికార్డింగ్లో కూర్చొని కొంచెం అది కొంచెం హై చేద్దాం అనే ఉద్దేశంతో నేను కూడా కోరస్లో పాడాను అనుకోండి. దాని తర్వాత మెయిన్ ఏంటంటే సార్, ఈ సినిమా చాలామంది డిస్ట్రిబ్యూటర్లు, మెయిన్ డిస్ట్రిబ్యూటర్లకు అందరికీ చూపించాం. అందరూ పొగిడిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డేవ్ జాండ్. డేవ్ జాండ్నే పొగిడారు. ఎందుకంటే రీ రికార్డింగ్ చాలా బాగా చేశాడు, చాలా బాగా చేశాడు అండి మ్యూజిక్ డైరెక్టర్, ఎవరండి అయినా అని నన్ను అందరూ అడిగారు. So Dave John, thank you very much, super background score ఇచ్చావు అండ్ మంచి మెలోడీస్ కూడా ఇచ్చాడు, సూపర్ మెలోడీస్. సో అందుకే వన్స్ అగైన్ త్రూ మీడియా ద్వారా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో నేనైతే వైరల్ కంటెంట్ ఇచ్చి డిపెండ్ అవుదాం అనుకోవట్లేదు ఈ సినిమా ఓపెనింగ్స్ కోసం. మిమ్మల్ని అందరినీ రెస్పెక్ట్గా చేతులెత్తి నమస్కరించి అడుగుదామని అనుకుంటున్నాను. ఈ సినిమాకి రండి, థియేటర్కి రండి, చూడండి, సినిమాని చూడండి, మీకు నచ్చితే చెప్పండి, లేదా వదిలేయండి, అంతే. కానీ థియేటర్స్కి నా సినిమానే కాదు, ఏ సినిమాకి థియేటర్కి రావట్లేదు. సో దయచేసి అలా అయితే మేము ఎలా బతకాలబ్బా? మీరు సినిమా చూస్తేనే కదా మేము సినిమాలు తీయగలం, మేము సినిమాలు తీస్తేనే కదా ఇక్కడ మా వర్కర్స్ అందరం బతకగలం. చాలామంది నన్ను అంటుంటారు, మెడలో ఎందుకంటే రెడ్ కర్చీఫ్ వేసుకుని షూటింగ్లు చేస్తుంటారని. నేను కూడా ఒక కార్మికులా ఫీల్ అవుతాను. నాకు అన్నం ఇక్కడే దొరుకుతుంది, ఇక్కడే అన్నం పెడుతున్నారు అని ఫీల్ అవుతాను. మీరు సినిమాలు చూడకపోతే, సినిమాలు తీసే వాళ్ళు తగ్గిపోతే ఇంకా నేను కార్మికులు ఎలా ఫీల్ అవ్వగలను? నా కడుపు ఎలా నిండుతుంది? నాకు అన్నం ఎవరు పెడతారు? నాలాంటి వాళ్ళు ఎంతోమంది కుటుంబాలకి అన్నాలు ఎవరు పెడతారు? వాళ్ళ కడుపులు ఎలా నిండుతాయి? సో కాబట్టి నేను నా సినిమాని కాదు, దయచేసి సినిమాలకు రండి. సమ్మర్ సినిమాలు బ్రహ్మాండంగా ఏసీలు ఉన్నాయి, అన్ని థియేటర్లు అద్భుతంగా ఉన్నాయి. ఏసీలో కూర్చోండి, ఆ సౌండ్ సిస్టంలో సినిమాని చూడండి, ఎంజాయ్ చేయండి. సినిమా కూడా one part of the entertainment in your life, don't forget that. So 25th all theatres, అంటే మాకు శక్తి ఉన్నంత వరకు ఉన్న థియేటర్స్లో 25thన గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు శౌర్యపాఠం. మీరందరూ ఫ్యామిలీస్తో రండి, హ్యాపీగా చూడండి. సెన్సార్ కూడా అయిపోయింది. యూబై ఎంకరేజ్ చేస్తారని, వీళ్ళందరికీ ఒక మంచి ఫ్యూచర్ ఇస్తారని చాలా కష్టపడ్డాడు మా ఇంద్ర. తన హీరో అన్న మాటే కానీ ఈ సినిమాకి ఒక విధంగా చెప్పాలంటే is also producer. ఈ సినిమాకి డే అండ్ నైట్ కష్టపడ్డాడు చాలా. అంటే ఇది it's not a joke అనమాట. నాతో పాటు కూర్చుండేవాడు, రాత్రి 1-2 వరకు కూర్చుండేవాళ్ళం. అంటే మార్నింగ్ మళ్ళీ షూట్కి నేనే ఒక్కొక్కసారి నువ్వు వెళ్ళిపోలే నేను చూసుకుంటాను పంపించేవాడిని. అంటే తన స్క్రీన్ మీద కనిపించాలి కదా, ఫేస్ డల్ అయిపోద్ది ఏమో అని భయంతో వద్దు నువ్వు వెళ్ళి నేను చూసుకుంటా అని చెప్పి చూసుకున్నాను. అలాగే నా ప్రొడక్షన్ టీం, మా తమ్ముడు సురేష్, అలాగే చందు, వీళ్ళందరూ డే అండ్ నైట్ వర్క్ చేశారు. వాళ్ళే చూసుకున్నారు మ్యాక్సిమం ప్రొడక్షన్ అంతా. అండ్ హీరోయిన్ ఈ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది, ఎక్సలెంట్గా ఉంది సినిమాలో. అండ్ వాళ్ళు నాకేంటంటే ఈ సినిమాలో మనోడిది ఒక కైండ్ ఆఫ్ రైటింగ్, ఒక డిఫరెంట్ రైటింగ్ స్టైల్ అయింది, అది బాగుంటుంది. ఒక అంటే రెగ్యులర్ రైటింగ్ స్టైల్ ఉండదు అయింది. సో చాలా బాగా రాసాడు నిఖిల్. సో ఆయనకు రాసినట్టుగానే వీళ్ళిద్దరూ ఎక్సలెంట్గా, వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది, బాగా చేశారు. అలాగే యాక్ట్ చేసిన ఆర్టిస్టులు కూడా, మ్యాడీ ఎరక్కొట్టాడు తను, ఇంకా ఉన్నారు, ఈరోజు ఇక్కడికి రాలేదు కానీ ఇంకా ఆర్టిస్టులు ఉన్నారు. సో వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సినిమాని చూడండి, మా సినిమానే కాదు సినిమాలు చూడండి థియేటర్కి వెళ్ళి, ఎస్పెషల్లీ 25th Chauryapatham చూడండి. సో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.